తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
రోజా ఈ పేరుని తెలుగు ప్రేక్షకులకు ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. ఒకప్పుడు స్టార్ హీరోయిన్గా సినీ పరిశ్రమలో రాజ్యమేలిన రోజా ఆ తర్వాత రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. పాలిటిక్స్లో ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని ఎమ్మెల్యేగా, ఆ తర్వాత మంత్రిగా కూడా ఎదిగారు. ఇంతవరకు అంతా బాగానే ఉంది. కానీ రోజా వివాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అని అందరూ అంటుంటారు. ఆమె నోటికి పని చెప్తే హద్దు పద్దు లేకుండా అనరాని మాటలు అంటుంటారని, సంచలన వ్యాఖ్యలు చేస్తూ వివాదాలకు తెరలేపుతుంటారని చెప్తుంటారు. తనని ఎవరైనా ఒక్క మాట చెప్తే ఉమెన్ కార్డుని ఉపయోగించే రోజా అవతలి మహిళలపై మాత్రం అసభ్యకరమైన కామెంట్లు చేస్తుంటారని ఆరోపణలు కూడా ఉన్నాయి. ఫైర్ బ్రాండ్గా పేరొందిన రోజా ముఖ్యంగా టీడీపీ నేతలతో తరచూ వాగ్వాదానికి దిగుతుంటారు. వాళ్ళు ఏదైనా ఒక్క కామెంట్ చేస్తే వెంటనే కౌంటర్ ఇచ్చేందుకు రోజా రంగంలోకి దిగిపోతారు. ఇలా గొడవలు తారాస్థాయికి చేరిపోవడంతో రోజాపై టీడీపీ నేతలు సంచలన వ్యాఖ్యలు చేశారు. ఒకప్పుడు డబ్బుల కోసం రోజా నీలి చిత్రాల్లో నటించిందని, అందుకు సంబంధించిన సీడీలు తమ దగ్గర ఉన్నాయని వాళ్ళు ఆరోపించారు. దీంతో ఈ విషయం రెండు తెలుగు రాష్ట్రాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. రోజా ఎక్కడికి వెళ్ళినా సరే ఈ నీలి చిత్రాల గురించే ఆమెకు ప్రశ్నలు ఎదురయ్యేవి. అయితే రోజా కొన్నిసార్లు ఈ ప్రశ్నకు ఎలాంటి జవాబు ఇవ్వకుండానే వెళ్ళిపోయారు. మరికొన్నిసార్లు మాత్రం తాను అలాంటి సినిమాల్లో నటించలేదని, తన ఇమేజ్ని దెబ్బతీసేందుకే ఇలాంటి అసత్య ప్రచారాలు చేస్తున్నారని క్లారిటీ ఇచ్చారు. టీడీపీకి చెందిన ఒక సీనియర్ నేత తనపై ఈ నీలి చిత్రాల కామెంట్ చేసినప్పుడు రోజా ఒక ప్రెస్ మీట్ నిర్వహించి తాను నీలి చిత్రాల్లో నటించలేదని మరోసారి స్పష్టం చేస్తూ కన్నీటి పర్యంతం అయ్యారు. అయినా సరే ఈ నీలి చిత్రాల ప్రచారం మాత్రం ఆగలేదు. అదే సమయంలో ఒక బూతు వీడియో కూడా వైరల్ అయ్యింది. దీంతో రోజా నిజంగానే ఆ నీలి చిత్రాల్లో నటించారేమోనని అందరూ ఫిక్స్ అయిపోయారు. కానీ వాస్తవానికి రోజా అలాంటి నీలి చిత్రాల్లో నటించలేదు. ఏ వీడియో అయితే ఇంటర్నెట్లో వైరల్ అవుతోందో అందులో ఉన్నది రోజా కాదు, షర్మిల అనే ఒక శృంగార తార. 2001లో మలయాళంలో షీలా I love you అనే ఒక బి గ్రేడ్ సినిమా వచ్చింది. అందులో ఈ షర్మిలనే నటించింది. ఈ షర్మిల పోలికలు దాదాపు రోజాని పోలి ఉంటాయి. చూడ్డానికి ఇద్దరు ఒకేలా ఉంటారు. దీంతో ఆ బి గ్రేడ్ సినిమాలో రోజానే నటించారని అందరూ పొరబడ్డారు. కానీ అందులో ఏమాత్రం వాస్తవం లేదు. రోజా అలాంటి సినిమాల్లో నటించనే లేదు.
అఫ్కోర్స్ గతంలో రోజా ఆర్థిక పరంగా ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నారు. వాటి నుంచి బయటపడేందుకు చిన్న సినిమాల్లో అలాగే టీవీ సీరియల్స్లో నటించారు. కొన్ని బోల్డ్ పాత్రలు కూడా పోషించారు. కానీ నీలి చిత్రాల్లో మాత్రం నటించలేదు. ఆమె నీలి చిత్రాల్లో నటించారని చెప్పడానికి సరైన సాక్ష్యాలు కూడా లేవు. కాబట్టి టీడీపీ నేతలు చేసిన ఆరోపణల్లో ఏమాత్రం వాస్తవం లేదని చెప్పుకోవచ్చు. సో ఇక్కడితో ఈ వివాదానికి తెరపడినట్టే. కానీ మాటల విషయంలోనే రోజాని ప్రతి ఒక్కరూ బూతురానిగా పిలుస్తుంటారు. మహిళలపై సైతం అసభ్యకరమైన వ్యాఖ్యలు చేస్తుంటారు. కాబట్టి రోజా తన నోటిని అదుపులో పెట్టుకోవాలని టీడీపీ నేతలు సూచిస్తుంటారు. కేవలం టీడీపీ నేతలే కాదు, సాధారణ ప్రజలు సైతం రోజా మాటలను వ్యతిరేకిస్తుంటారు. రాజకీయ పరంగా విమర్శలు చేయడం వరకు ఓకే, కానీ మరీ వ్యక్తిగతంగా బూతులు తిట్టకూడదని సూచనలు ఇస్తుంటారు. రోజా ఇలాంటి బూతు మాటలు మాట్లాడుతున్నారు కాబట్టే ప్రతిపక్షాలు ఆ నీలి చిత్రాల టాపిక్ని తీసుకొచ్చారని చెప్తున్నారు. ఇప్పటికైనా రోజా మాటల పరంగా తన దూకుడుని తగ్గించి విమర్శలు మాత్రమే చేస్తే బెటర్ అని పేర్కొంటున్నారు. లేకపోతే ఇటువంటి నీలి చిత్రాల ముద్రలు తప్పవంటూ హెచ్చరిస్తున్నారు.
అయిపోయి.